Hello everyone, welcome back to our channel. చాలా మంది ఏంటక్క వీడియోస్ అసలుకి చేయట్లేదు, మిస్ అయిపోతున్నామని చెప్పేసి అని అడుగుతా ఉన్నారండి. మెసేజెస్ చేస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు. కొంచెం చిన్న పర్సనల్ ఇష్యూ వలన, పర్సనల్ ఇష్యూ కాదు, హెల్త్ ఇష్యూ వలన కొంచెం చిన్న హెల్త్ ఇష్యూ అయితే వచ్చిందండి. సో దాని వలన నేనైతే మటుకు వీడియోస్ అనేది ఈ 10 డేస్లో అసలుకి ఇంకా ఏది కూడా వర్క్ అనేది కూడా చెయ్యలేదు. మీకు లాస్ట్ నేను తీసుకునే వీడియో ఫెస్టివల్ బిఫోర్ తీసుకున్నాను. అది ఫెస్టివల్ తర్వాత మీకు నా కొత్త ఛానల్లో అప్లోడ్ చేశాను. బ్లౌజ్ కలెక్షన్ అనేది చూడండి, చాలా బాగుంది. సో అదే లాస్ట్ వీడియో అండి. ఇంకా ఆ తర్వాత నేను ప్రజెంట్ చేస్తుండేది లేదు, నేను వర్క్స్ వేస్తుండేది లేదనమాట. మళ్ళీ ఈ రోజే ఫ్రెష్గా అయితే స్టార్ట్ చేసుకున్నాను వర్క్. ఫేస్ కూడా చూస్తున్నారు కదా, దానివల్ల ఆ హెల్త్ ఇష్యూ వలన కొంచెము బాగా ఇబ్బంది అయితే పడినాను. సుమారుగా 10 to 12 days అయితే ఇబ్బంది పడినాను. సో ఈ రోజు మళ్ళీ ఫ్రెష్గా అయితే స్టార్ట్ చేశాను. ఫుల్ అయితే ఫుల్గా ఉన్నాయండి. అందులోనూ మొత్తం అన్నీ కూడా bridal collections, full new designs అనమాట. టోటల్గా కూడా చాలా చాలా బాగున్నాయి. కంపల్సరీ ఇప్పటి నుంచి బ్రేక్ పడకోకుండా అప్డేట్ ఇస్తానని అనుకుంటా ఉన్నాను. ప్లస్ ఇంకొకటి ఏమనంటే, ఇప్పుడు మెయిన్ వీడియో చేయడానికి రీజన్ ఏమనంటే, అందరూ కూడా బీడ్స్ డివైస్ గురించి మెసేజెస్ చేస్తున్నారండి ఇన్స్టాలో చూసి. బీడ్స్ డివైస్కి కొంచెం టైం అయితే పడుతుందండి. నేను పూర్తిగా దాని గురించి తెలుసుకొని అది హ్యాపీగా రన్ అవుతూ ఉన్నప్పుడు నేను డీటెయిల్స్ అయితే నేను ఇస్తాను. సో ఇంకా దానికి బీడ్స్కి డిజైన్స్ కానీ ప్రాపర్గా పూసలకి కానీ చాలా అంటే చాలా ఇబ్బంది అయితే పడుతున్నాము. రన్ అవ్వడానికైతే మటుకు మనము మామూలుగా ఈ మిషన్ ఎట్లయితే కూడా ప్రాక్టీస్ చేస్తున్నామో అది కూడా ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుందండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. బాగా ప్రాక్టీస్ అనేది చేయాలి. బట్ దానికి సంబంధించిన అప్డేటింగ్ డిజైన్స్ కానీ బీడ్స్ కానీ మనకు అందుబాటులో లేవు. సో అవన్నీ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఫుల్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలను అని చెప్పేసినప్పుడు నేను డెఫినెట్గా మీకు డీటెయిల్స్ అయితే షేర్ చేస్తాను, ఓకేనా? సో ఇప్పుడైతే సింపుల్ డిజైన్స్ కూడా రన్ అవుతున్నాయి, చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చేసి మనకు కచ్ వర్క్ అండి. కచ్ వర్క్ మిర్రర్ వర్క్ చాలా చాలా సింపుల్గా ఉంటుంది. ఫ్యాన్సీ శారీకి అంతే గ్రాండ్ లుక్ అనేది ఉంటుంది అనమాట. సో ఇక్కడ శారీ కలర్ అయితే మీకు చూపిస్తాను చూడండి. శారీ కలర్ అయితే ఇది. సో అందుకోసమని మనము దీంట్లో ఉన్న antique gold plus sari colour అయితే మనం యాడ్ చేసాము. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది డిజైన్. సో ఇక్కడ కూడా ఒక ఫ్యాన్సీ శారీదే అనమాట. సో ఇది కూడా చాలా సింపుల్గా ఉంటుంది డిజైన్. సేమ్ యాజ్ టీజ్గా మనకు నెక్ కూడా అలాగనే వస్తుంది. సో ఈ కలెక్షన్ అంతా కంప్లీట్ అయిపోయాక మళ్ళీ కూడా చూపిస్తాను. అంతవరకు.